హిందూ వారసత్వ చట్టం ప్రకారం పిల్లలు లేనటువంటి హిందూ వితంతు మరణిస్తే ఆమె ఆస్తి తన భర్త కుటుంబంలో వారసులకు వెళుతుందని సుప్రీంకోర్టు తాజాగా ఒక సంచలన తీర్పు ఇచ్చింది. అయితే వివరాలు చూస్తే, సంతానం లేని హిందూ వితంతువు వీలునామా లేకుండా మరణిస్తే ఆమె ఆస్తిని ఎవరు వారసత్వంగా పొందుతారు అనేది అనేక పిటిషన్ల ద్వారా సుప్రీంకోర్టు దృష్టికి వచ్చింది. అయితే కోవిడ్ సమయంలో ఆ కోవిడ్ పంతొమ్మిది కారణంగా ఒక యువజంట మరణించినటువంటి కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అయితే దీంతో పురుషుడు స్త్రీ యొక్క ఇద్దరు తల్లులు కూడా ఆస్తి కోసం కోర్టుకు వెళ్ళారు. ఆ ఆస్తి మొత్తం ఆ పురుషుడి తల్లి తల్లి దంపతులకు మొత్తం ఆస్తి పైన తనకు హక్కు ఉందని కోర్టుకు తెలిపింది. అయితే ఆ స్త్రీ తల్లి తన కుమార్తె కూడబెట్టినటువంటి సంపద మరియు ఆస్తిని వారసత్వంగా పొందాలని కోరుకుంటుంది. అలాంటి మరొక కేసులో ఒక జంట పిల్లలు లేకుండా మరణించిన తరువాత ఆ వ్యక్తి సోదరి వారు వదిలి వెళ్ళినటువంటి ఆస్తిని తమదని క్లెయిమ్ చేస్తుంది. మరి ఇది ప్రజా ప్రయోజనానికి సంబంధించినటువంటి విషయం. దీనిపైన సుప్రీంకోర్టు జోక్యం అవసరమని న్యాయవాది సుప్రీంకోర్టుకు తెలిపారు. అయితే దీనిపైన ఈ కేసులో మహిళా న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ బివి నాగరత్న మాట్లాడారు. ఆడుతూ, హిందూ సమాజంలో ఒక స్త్రీ వివాహం చేసుకున్నప్పుడు ఆమె గోత్రం అంటే ఒక వంశము లేదా ఉమ్మడి పూర్వీకుల వారసుడు అని కూడా చెప్పుకోవాలి. అయితే పిల్లలు లేనటువంటి హిందూ వితంతు మరణించిన తర్వాత ఆమె ఆస్తి మొత్తం పుట్టిన పిల్లలకు వెళుతుంది అని వెల్లడించారు. ఒకవేళ తన భర్త తరపు వారసులకు మాత్రమే ఆస్తి చెందుతుందని ఆమె అన్నారు. పిల్లలు లేదా మనవడు లేకుంటే హెచ్సిఏలోని సెక్షను ఫిఫ్టీన్ బై వన్ బిలో అత్తమామలను వారసత్వ వర వరుసలో మొదటి స్థానంలో ఉంచుతుంది అని పేర్కొన్నారు ఆమె. వారసత్వ వివాద అంశాన్ని మధ్యవర్తిత్వానికి నివేదిస్తూ సుప్రీంకోర్టు ఈ విభాగం యొక్క చట్టబద్ధత పైన విచారణకు నవంబరుకు వాయిదా వేసింది. దీనిపైన ఏం జరుగుతుందో చూడాలి. నమస్తే.